ఐపోలవరం మండలం పరిధిలోని గుత్తిన దీవి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం సీఈఓ తీరుపై రైతులు, గ్రామస్తులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇటీవల సొసైటీ భవనానికి రంగులు వేసి మరమ్మతులు నిర్వహించారు. ఆ పనులు జరుగుతున్న సమయంలో సొసైటీ సీఈఓ మురళి నిర్లక్ష్యం వహించారు. సొసైటీలో ఉన్న అన్ని శిలా ఫలకాలను బాగానే ఉండగా లోపల ఉన్న పూర్వపు కమిటీ పడాల సాయిబాబు, చిక్కాల వీర వెంకట సత్యనారాయణమూర్తి, పడాల నరసింహమూర్తి, బొమ్మిడి సుబ్బారావు, సాధన లక్ష్మి, చింతమేని సత్యనారాయణ, తానంకి వీరలక్ష్మి, సత్య వెంకటేశ్వరరావు, కాటే గణపతిరావు, మోటూరి రవిశంకర్ పేర్లతో ఉన్న పాలకవర్గం శిలా ఫలకాన్ని మాత్రం వాల్కెర్ పెట్టి పెయింట్లతో పూర్తిగా కనిపించకుండా మూసివేశారు. దీన్ని గమనించిన స్థానిక జన సైనికులు, గ్రామస్తులు, రైతులు ఈ విషయాన్ని సొసైటీ చైర్మన్ చిక్కాల శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన ఈ సమస్యను పరిష్కరించేందుకు రైతులకు దీనిపై స్పష్టమైన సమాధానం చెప్పాలని సీఈఓని ప్రశ్నించారు. ఆ సమయంలో సీఈఓ సరిగా స్పందించకపోవడంతో జన సైనికులు, రైతులు ఆగ్రహం పెల్లుబీకింది. అంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏంటని రైతులంతా సీఈఓని నిలదీసి ప్రశ్నించారు. ఎందుకు శిలా ఫలకాన్ని మూసివేశారని దానికి సమాధానం చెప్పాలని పట్టుబట్టారు. చివరికి సీఈఓ స్పందించి పనులు చేస్తున్న క్రమంలో పొరపాటున జరిగిందని తప్పును సరిదిద్దుకుంటామని ఒప్పుకున్నారు. రైతులు, గ్రామస్తులు, జన సైనికులు శాంతించడంతో చివరికి సమస్య సద్దుమణిగింది. వెంటనే మూసివేసిన ఫలకంపై ఉన్న పెయింట్ను తొలగించి శుభ్రం చేశారు.
బాగోపోతే మీరు స్పెషల్ ఆఫీసర్ కాబట్టి ఏ తీర్మానం పెట్టి అది బాగోలేదని తీసేస్తాను, కొత్త
బాగాలేదన్నా కూడా కొత్తది వెయ్యాలి.
అదేవయ్యా తీర్మానం పెట్టి
కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పలేదు, ఎవరు ఆఫీసర్కి చెప్తాడు అతను. ఇక్కడ లోకల్ వాళ్ళకే మానేసి.
ఇప్పుడు నేనేమన్నాను, వచ్చిన ఏమన్నా ప్రెసిడెంట్గా ఛార్జ్ తీసుకున్నప్పుడు నువ్వు చేశారా ఏంటని అడిగానండి.
అంతే మరి అడిగితే తప్పేముంది?
అంతేనండి, పెయింట్ వేయించుకున్నారు. నేను అప్పు కట్టడానికి వచ్చినప్పుడు ఉంది, మరి ఇప్పుడు ఎందుకు లేదు? ఇప్పుడు ఎందుకు లేదు? మరి దేనికోసం చేయించారని అడిగాను.
అలా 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 వినిపించకు నీకు ఎదవ పనులు చేయాలంటారు రేపు పోద్ది.
నేను ఎందుకు చేస్తాను? మరి ఎవరు చేశారన్నారు రావాలని.
ఆ, ఆ, వస్తారు, గ్యారంటీ అడుగుతారు.
ఖచ్చితంగా పెయింట్ చేయనప్పుడు నీకు బాధ్యత వహించి మేము వేసినప్పుడు ఎప్పుడు మూసేయాలి, లేకపోతే ఇక్కడ వేసేయాలి అన్నాను నేను.
ఆ, ఆ, మనం ఏంటో
అదే అడిగానండి నేను.
అప్పుడైతే ఉంది.
నేను అప్పు కట్టడానికి వచ్చినప్పుడు ఉందండి.
ఎవరు మురళి? ఇప్పుడు నేనేం ఇచ్చానంటారు, ఆ, అపవాదు నా మీద పడుద్ది.
మరి ఆయన మరి ఆయన కూడా అలాగే అంటారు, మీరు అలాగే అంటారు, ఈయన అలాగే అంటారు.
ఆ, మరి మీరే అపవాదు. ఏమంటారు? లక్ష్మణ్ ఏమన్నాడు? సీన్ గారు మీరే ఇచ్చారంటాడు. అది మీదే బాధ్యత. నేను ఒకసారి నేను అటువంటి విషయాల్లో నేను చాలా జాగ్రత్తగా ఉంటాను.
ప్రెసిడెంట్లు మారారు, వెళ్ళారు, అన్నీ అవుతున్నాయి కదా.
అది అది వీళ్ళందరికీ బాధ్యత నేనా నువ్వా?
తప్పు చేసింది ఆయన, నువ్వా?
అది
అది రెండు వేల
అంతే.
ఈ శిలాఫలకం ఇలా చేసింది ఎవరు?
ఇలా చేసింది ఎవరు
దీన్ని ఎలా సరిదిద్దుతావు అది కూడా చెప్పే.
అది
చెప్పే, ఎందుకు చెప్పే బాబు.
అంతే.
ఆ మనిషికి ఆ మనిషి.
వాళ్ళు ఈగో అయింది. దీన్ని
అది
ఇది ఏం లేదండి. ఫస్ట్ నాకు పటాల అంటే అభిమానం ఫస్ట్ నుంచి కదా. అంటే ఇక్కడ ఏంటంటే
మురళి మురళి నేను నేను చెప్తున్నాను, ఈ సమస్యకి పరిష్కారం అవ్వాలంటే నువ్వు ఏ తారీఖు బిల్లు ఉంటుంది కదా నీకు,
దాని మీద నా పేరే ఉందండి.
ఉందండి,
ఉంటుంది గ్యారంటీ.
నా పేరే ఉంది.
ఉంది ఉంది
మొక్కెట్టినాడు బిల్లు డబ్బులు ఎలా ఇస్తావు
చేయించింది అంతా కూడా బయటికి లాగే ఉంటాయి.
మురళి?
ఇక్కడ చేసి చేయించింది కూడా అతనే వస్తాడు బయటికి
మొక్కెట్టినోడు
అలాగా ఐదు నెంబర్లోనూ నా పేరు
లాగితే.
ఇప్పుడు సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా,
కూడా ఉన్నది దాని మీద.
సీసీ ఫుటేజ్ ఉంటుందా లేదా? మరి ఎందుకు అది ఏ తారీఖు వేయించావు?
అప్పుడు నెంబర్లు అందరి పేరు ఉంటుంది.
లేకపోతే నా ప్రమాణ స్వీకారం అయ్యాక నువ్వు వేయించావా? మరి అది
అవ్వకముందేనండి అదే కొంచెం నీట్గా చేయిద్దాం మొత్తం అని చెప్పేసి ఇక్కడైతే కొంచెం ఓల్స్ పడమని చెప్పేసి చేయించలేదండి. అంతకుమించి ఏం లేదు.
ఇప్పుడు దీంట్లో నా ప్రమేయం ఏమీ లేదు. అది
అదేంటి మాజీ సర్పంచ్ ఇది, ప్రెసిడెంట్ ఇది, దాని బాధ్యత ఉన్నవాడు ఒక మెంబర్ కూడా కాదు. అప్పుడు ఇటువంటిది ఏదో తలకి చుట్టుకుంటుందని నువ్వేమి చిన్నపిల్లలు కాదు, అంకి సర్పంచ్ లాంటి నాలెడ్జ్ లేనివాడు కాదు. ఈ ఇన్స్టిట్యూట్ కి హెడ్ కదా. అప్పుడు ఆ కాబోయే ప్రెసిడెంట్ లేకపోతే పర్సనల్ ఇన్ఛార్జ్ ఎవరున్నారో వాళ్ళకి తెలియపరిచి ఇలా ఉందంటే దీనికి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉందా అని చెప్పి చేసుకోవాలి.
చేయించమంటారా, వదిలేయమంటారా?
ఇవాళ నువ్వు దోషిగా నిలబడే పరిస్థితి
ఖచ్చితంగా ఇప్పుడు సాయికన్నా కరువు విద్య పరిస్థితి మార్చుకుంటారు, లేకపోతే ఇంకోటి బాగోపోతే చెప్పాలి
ఉంటది కదా.
లేకపోతే మీకు సంబంధించిన సూపర్వైజర్ గారికి మేనేజర్ గారికి ఎవరో చెప్పి ఏమంటే అది పరిస్థితి ఎలా ఉంది బాగాలేదు
ఎవరో
లోకల్లో ఖచ్చితంగా చెప్పాలి అది.
చెప్పాలి.
ఆ.
అది తీసినా దానికి ఆల్టర్నేటివ్ చూపించాలి.
ఏంటన్నా చూపించాలి. మూసేసి ఆ.
ఎందుకు ఇలా దోషిగా నిలబడి ఇప్పుడు
అంటే నిలబడాలంటే తప్పదు, దోషిగా నిలబడాలి తప్పు చేసినప్పుడు మరి.
కాదు. అలా నిలబడి
నిజంగా శిలాఫలకం తీయడం అనేది నేరం అండి.
సత్యబాబు లాంటి వాడు అనుకో, అతను తెలియదు కాబట్టి తెలియక చేశాడు అనుకోవచ్చు. నువ్వు ఇన్స్టిట్యూట్ హెడ్గా ఉన్నప్పుడు నీకు ఆ నాలెడ్జ్ లేదంటే ఎవరు నమ్మరు కూడా.
ఎవడంటాడయ్యా? నాలుగు నాలుగు రకాలుగా సమాధానం చెప్పాడు అడిగితే.
ఎంత అవుతుందంటే మూసేసి కాదు, అది తప్పు. ఎంత అవుతుంది?
సరిపుచ్చితే ఈ
అలా కాదు మరి, అదో పనిష్మెంట్ కాదు, రూపాయని కాదు.
ఏంటంటే నేను ఏదో చేశానని తెలుసో తెలియదు, దాన్ని నేను క్లియర్ చేసి మీకు ఎలా ఉన్నదో అలా ఎంతమంది చెప్తున్నారు, నోట్లో చెప్తున్నా చెప్పు చెప్పడానికి
నాకు నుంచి అలా అలా చెప్తుంటే ఆ మాట నీకు వచ్చేయాలి.
చెప్పు, దాని తప్పే ఉంది. జరిగిన తప్పు అయిపోయిందని చెప్పి ఏంటని చెప్తే సరిపోయింది.
అది కరెక్ట్గా
ఏం చెప్తావు చెప్పు నువ్వు.
దానికి ఎలా పనిష్మెంట్ ఇస్తారో ఇవ్వండి మీరు.
అదే పనిష్మెంట్ చెప్పింది.
ఆ, నేను చేయించి ఇచ్చేస్తాను. అతను చేయించింది మేము మేము చేయించి పెట్టుకోలేమా?
మరి నువ్వు చెప్పు. ఈ ఆ?
మేము చేయించి పెట్టుకోలేమా? అతను చేయించాలా?
అలాగని కాదు, చేసినోడే
చేస్తున్నాడు.
లేదు, నీకు ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పు. వాళ్ళు చెప్పారు, పెద్దలు చెప్పారు, మనం చెప్పేది.
తప్పు ఒప్పుకున్నాడు, మళ్ళా చేయించన్నాడు, దానికి పరిష్కారం అయిపోయింది. తర్వాత ఏమన్నా జరిగితే తర్వాత తర్వాత ఏమన్నా జరిగితే
అదేంటండి చేసేది ఒప్పుకున్నాడు కదా, ఇంక మనం
ఏం పోదు, గోకే.
ఏమో పేర్లేమో
దాని మీద అవసరం అయితే భూమి మీద రాయొచ్చు, దాని మీద రాయొచ్చు, పేరు రాస్తారు.
మళ్ళీ కావాలంటే రాయించచ్చు.
మళ్ళీ బోర్డు లెటర్ రాస్తారు.